కేజీ 80 రూపాయలకు అమ్ముతున్నాం.
80 రూపాయలు. అందులో దీనికి మందు కాదు కదా సార్, ఆర్గానిక్.
ఆర్గానిక్ చేస్తుంది.
ఆర్గానిక్
సర్టిఫికేషన్ ఉందా నీకు? సర్టిఫికేషన్ ఉందా?
సర్టిఫికేట్ లేదు లేదు.
ట్రేసబిలిటీ సర్టిఫికేషన్ కూడా వస్తుంది.
అవును సార్, చిన్నది కదా, నేను కొంచెం.
అంటే నువ్వు ఏ పొలంలో పండిస్తున్నావు, ఏ రైతు పండిస్తున్నాడు, దానికి జియో ట్యాగింగ్ చేస్తారు.
అవును అవును
అదే మాదిరిగా ఆర్గానిక్స్ టెస్ట్ చేస్తారు, టెస్ట్ చేసి సర్టిఫికేషన్ ఇస్తారు.
అవును
అది రెండో వస్తే అప్పుడు ఏంటంటే ఇది ఆర్గానిక్, ఎరువుల మందు లేదు, క్రిమిసంహారక మందులు లేవు, కాబట్టి మంచిది అనేది వస్తుంది.
నేను సార్
అప్పుడు ఇంకా రేట్ ఎక్కువ వస్తుంది.
కొంచెం చిన్నది కదా అని పెట్టుకోలేదు సార్, కొంచెం కొంచెం కదా నాకు.
రెండోది, ఇప్పుడు కొత్తగా కవర్స్ వచ్చాయి,
అవును సార్, ఇచ్చినారు సార్, నాకు ఇచ్చినారు, పెట్టినాను నేను, కవర్స్ కూడా పెట్టినాను.
ఇచ్చారా? పెట్టావా?
ఈగేమేం లేదు, డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినారు సార్ నాకు.
ఇచ్చారా?
చేనుకు
పెడితే నీకు దానివల్ల లాభం ఏమనిపిస్తుంది?
చాలా దిగుబడి బాగుంది, పండు కూడా రుచి కూడా బాగుంది సార్, చూడడానికి బాగుంటుంది.
రుచి బాగుంటే చూడడానికి కూడా ఏమి మరకలు ఉండవు కదా.
మరకం సార్. కొద్దిగా నేను నిన్న మొన్న తెంపేటప్పుడు వాన పడినందుకు కాయ కొద్దిగా చీడ ఉంది సార్,
అప్పుడు ఆ కవర్ అయితే అప్పుడు వాన పడినా పెద్ద నష్టం ఉంది కదా.
చాలా వేరే ఉంటుంది సార్, ఇంకా డ్యామేజ్ ఉంటుండే.
ఫ్రెష్
కవర్ ఉన్నందుకు మేలు ఉందా,
నువ్వు కవర్లు పెట్టింది అనేది
కవర్లు తీసుకొని చెట్టు కింద పెట్టుకున్నాక వాన పడింది సార్ నాకు కొద్దిగా, దానివల్ల కొద్ది కొద్దిగా చేయాలి పడుతుంది, ఇంకా బాగుంది,
కొద్దిగా లేకుంటే ఇంకా బాగుంటుంది. దీనివల్ల లాభం అంటావు.
చాలా లాభం సార్. మనం కూడా మన రైతు బారు ఉన్నందుకు చాలా.